Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కనిపించే ఆర్టికల్స్ని ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ విషయానికి వస్తే, డిజిటల్ అరెస్ట్ అంటూ సైబర్ నేరగాళ్లు ఓ హార్డ్వేర్ వ్యాపారిని భయపెట్టి ముప్పై ఎనిమిది లక్షలు కొట్టేశారు. బాధితుడు సైబర్ క్రైమ్ పోర్టల్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటో తెలుసు. డిజిటల్ అరెస్ట్ అనేది ఒక అధునాతన సైబర్ క్రైమ్ వ్యూహం. ఇక్కడ మోసగాళ్లు వర్చువల్ అరెస్ట్లో ఉన్నామని నమ్మించి వ్యక్తులను మోసం చేయడానికి చట్ట అమలు అధికారుల వేషధారణ వేస్తారు. ఈ స్కామ్లో బాధితులను వీడియో కాల్స్ ద్వారా కనెక్ట్ అవ్వమని బలవంతం చేయడం, ఆ సమయంలో డబ్బు బదిలీ చేయడం లేదా సున్నితమైనటువంటి సమాచారాన్ని బహిర్గతం చేయడం చెప్ చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో ఉన్నటువంటి మోడస్ ఆపరెండి గురించి కనుక తెలుసుకున్నట్లయితే, ఇందులో భాగంగా వీరు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లేదా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లేదా స్థానిక పోలీసులు వంటి సంస్థల అధికారులుగా నటిస్తూ మోసగాళ్లు బాధితులను సంప్రదిస్తూ ఉంటారు. అంతేకాకుండా మనీ లాండరింగ్ లేదా మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వంటి తీవ్రమైన నేరాల్లో పాల్గొన్నట్టు బాధితులకు తప్పుడు సమాచారం ఇచ్చి వారిని భయభ్రాంతుల్ని చేస్తారు. దీంతోపాటు బాధితులను నిరంతర వీడియో కమ్యూనికేషన్ కోసం బలవంతం చేసి సమర్థవంతంగా వారిని డిజిటల్ అరెస్ట్ కింద ఉంచడం జరుగుతుంది. అంతేకాకుండా భౌతికంగా అరెస్ట్ చేయకుండా తప్పించుకునే ముసుగులో బాధితులను పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించాలని ఒత్తిడి తెస్తూ ఉంటారు. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, ఉపాధి హామీ పథకంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఇరవై ఆరు పాయింట్ ఏడు ఏడు కోట్ల పనిదినాలు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇప్పుడు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి తెలుసుకుందాం. గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ దీనిని రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పని హామీ కార్యక్రమాల్లో ఇది ఒకటి. అయితే పబ్లిక్ వర్క్ సంబంధిత నైపుణ్యం లేని మాన్యువల్ వర్క్ చేయడానికి ఇష్టపడే ఏదైనా గ్రామీణ కుటుంబంలోని వయోజన సభ్యులకు ప్రతి ఆర్థిక సంవత్సరంలో వంద రోజుల ఉపాధి హామీ ఇవ్వటం ఈ పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం. దీనిని పంచాయతీరాజ్ సంస్థలు అమలు చేస్తూ ఉంటాయి. అయితే ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద పనిదినాలు ఒక ఆర్థిక సంవత్సరంలో ఈ పథకం కింద నమోదైన వ్యక్తి యొక్క మొత్తం పనిదినాలుగా నిర్వచించబడుతూ ఉంటాయి. దీని యొక్క లక్ష్యం ఏంటంటే వేతన ఉపాధి అవకాశాలను సృష్టించడం ద్వారా గ్రామీణ పేదల జీవనోపాధి భద్రతను పెంపొందించడం, దీంతోపాటు ఉత్పాదక ఉపాధిని పెంచడానికి కుటుంబ ఆదాయాన్ని పెంచడంతో పాటు ఆర్థిక శ్రేయస్సును కొనసాగించడానికి గ్రామీణ ఆస్తి స్థావరాన్ని అభివృద్ధి చేయడం లక్ష్యంగా ఈ పథకం అనేది పనిచేస్తూ ఉంటుంది. అయితే ఈ పథకం యొక్క లక్ష్యాలు గనక చూసుకున్నట్లయితే, ఈ చట్టం గ్రామీణ కుటుంబాల్లోని వయోజన సభ్యులకు ఉపాధి కోసం చట్టబద్ధమైనటువంటి హక్కుని ఇస్తుంది. దీంతోపాటు లబ్ధిదారుల్లో కనీసం మూడింట ఒక వంతు మంది మహిళలు అనేది ఉన్నారు. అయితే ఈ పథకం కింద ఉన్నటువంటి నిరుద్యోగ భృతి విషయానికి వస్తే పదిహేను రోజుల్లోగా పని కేటాయించకపోతే దరఖాస్తుదారుడు నిరుద్యోగ భృతి పొందడానికి అర్హులు. ఈ అలవెన్స్ మొదటి ముప్పై రోజులు తర్వాత కాలానికి కనీస వేతనంలో ఒకటి బై నాలుగో వంతు అనేది ఉంటుంది. దీంతోపాటు గ్రామ సభలు కనీసం యాభై శాతం ప్రాజెక్టులను సిఫార్సు చేసి పర్యవేక్షిస్తూ ఉంటాయి. అయితే వేతనాలు, సామాగ్రి, పరిపాలనా ఖర్చుల కోసం కేంద్ర రాష్ట్రాల మధ్య వ్యయ భాగస్వామ్యం అనేది ఈ పథకంలో భాగంగా ఉంటాయి. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే గులియన్ బారే సిండ్రోమ్తో బాధపడుతూ గుంటూరు సర్వజన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కమలమ్మ ఆదివారం మృతి చెందడం జరిగింది. ఇప్పుడు గులియన్ బారే సిండ్రోమ్ గురించి తెలుసుకుందాం. అరుదైన స్వయం ప్రతిరక్షక నాడీ రుగ్మత. ఇక్కడ రోగనిరోధక వ్యవస్థ పరదీయ నరాలపై దాడి చేస్తూ ఉంటుంది. ఇది కండరాల బలహీనత, దాని యొక్క సంభావ్య పక్షపాతానికి దారితీస్తూ ఉంటుంది. అయితే ఇది ప్రతి లక్ష జనాభాకు ఒకటి లేదా ఇద్దరిని ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఈ వ్యాధి ప్రభావం అనేది ఎక్కువగా పెద్దల్లో, అదేవిధంగా మగవారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్యాధి రావడానికి గల కారణాలు కనుక చూసినట్లయితే ఇది వైరల్ లేదా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ల ద్వారా ప్రేరేపించబడుతూ ఉంటుంది. ఈ వ్యాధికి సాధారణ కారకం కనుక చూసుకున్నట్లయితే ఇది క్యాంపైలోబాక్టర్ జెజూని ఇన్ఫెక్షన్ ద్వారా వ్యాపిస్తూ ఉంటుంది. ఈ ఈ ఇన్ఫెక్షన్ వచ్చిన వారికి వికారం, వాంతులు, విరోచనాలతో కూడినటువంటి గ్యాస్ట్రోఎంటరిస్కు కారణమవుతూ ఉంటుంది. అయితే ఇందులో ఉన్నటువంటి ఇతర ట్రిగ్గర్లు కనుక చూసుకున్నట్లయితే flu, cytomegalovirus, Epstein Barr virus లేదా జికా వైరస్లు ఇందులో ఉన్నటువంటి ఇతర ట్రిగ్గర్లుగా మనం చూడవచ్చు. అయితే ఈ జీబీఎస్ అనేది శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుందన్న విషయానికి వస్తే రోగనిరోధక వ్యవస్థ మైలిన్ పొర అంటే నాడీ కణాల చుట్టూ ఉన్నటువంటి కొవ్వు పొరపై ఈ వ్యాధి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల నరాల సిగ్నలింగ్ వ్యవస్థ అనేది బలహీనపడిపోతూ ఉంటుంది. దీంతోపాటు కండరాల కదలిక, ఉష్ణోగ్రత, స్పర్శ, నొప్పి అనుభూతులకు కారణమయ్యే ఈ పరదీయ నాడీ వ్యవస్థను ఈ వ్యాధి అనేది ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఈ వ్యాధి యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే ఈ వ్యాధి ప్రారంభంలో ముఖ్యంగా శరీరంలో జలదరింపులు రావటం, బలహీనత ఏర్పడటం, పాదాలలో, కాళ్ళల్లో మొదలైన శరీర భాగాల్లో బలహీనత అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ వ్యాధికి గనక ముఖ్య లక్షణాలు గనక చూసుకున్నట్లయితే ముఖ్యంగా కాలివేళ్ళు, చీలమండలు, మణికట్టుల్లో సూదులు పొడిచినట్లుగా నొప్పులు రావటం, కాళ్ళు మరియు వి వెన్నెముకలో నొప్పి రావటం, అదేవిధంగా నడిచేటప్పుడు లేదా మెక్కు మెట్లు ఎక్కేటప్పుడు ఈ విధంగా నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. దీంతోపాటు డబుల్ విజన్ అనేది కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ వ్యాధికి చికిత్స మరియు రికవరీని కనుక చూసుకున్నట్లయితే ఇందులో ప్లాస్మా ఎక్స్చేంజ్ అంటే ఈ ఏదైతే నరాలపై దాడి చేసే హానికరమైనటువంటి ప్రతిరోధకాలు అనేవి ఉంటాయో ఈ ప్లాస్మా ఎక్స్చేంజ్ అనేది ఈ చికిత్సలో పనిచేస్తూ ఉంటుంది. రెండవది ఇంట్రావీనస్ ఇమ్యూనోగ్లోబులిన్. ఈ దీనివల్ల హానికరమైనటువంటి ప్రతిరోధకాలను తటస్థం చేయడానికి, అదేవిధంగా రోగనిరోధక దాడులను తగ్గించడానికి ప్రోటీన్లను పరిచయం చేస్తూ ఉంటుంది. అయితే ఈ వ్యాధి నిరూపణ అనేది ఎలా జరుగుతుందంటే దీనికి ప్రత్యేకంగా చికిత్స అంటూ ఏం లేదు, కానీ చాలామంది రోగులు చికిత్సతో దాదాపుగా పూర్తిగా కోలుకుంటూ ఉంటారు. కాకపోతే కోలుకోవడానికి ఎక్కువ సమయం అనేది పడుతూ ఉంటుంది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు రియో డి జెనీరోలో జరుగుతున్నట్లు బ్రెజిల్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. జూలై ఆరు ఏడు తేదీల్లో దీన్ని నిర్వహించినట్లు ఆ దేశ విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి మౌరో వియోరో పేర్కొనడం జరిగింది. ఇప్పుడు బ్రిక్స్ గురించి తెలుసుకుందాం. బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా వంటి ప్రపంచంలోని ప్రముఖ వర్ధమాన ఆర్థిక వ్యవస్థల సమూహానికి బ్రిక్స్ అనేది ఒక సంక్షిప్త పదంగా వివరించడం జరిగింది. ఈ బ్రిక్స్ని రెండు వేల ఆరో సంవత్సరంలో రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లో జరిగినటువంటి జీ ఎయిట్ అవుట్ రీచ్ శిఖరాగ్ర సమావేశం సందర్భంగా బ్రెజిల్, రష్యా, భారతదేశం మరియు చైనా నాయకుల సమావేశంలో ఈ సమూహం మొదటగా అనధికారికంగా ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఆరో సంవత్సరంలో న్యూయార్క్లో జరిగినటువంటి మొదటి బ్రిక్ విదేశాంగ మంత్రుల సమావేశంలో ఇది లాంఛనంగా ప్రారంభం కావడం జరిగింది. దీని తర్వాత రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో రష్యాలోని ఎకాటెరిన్బర్గ్లో తొలి బ్రిక్స్ సదస్సు అనేది జరిగింది. దీని మరుసటి సంవత్సరం రెండు వేల పది సంవత్సరంలో దక్షిణాఫ్రికాతో కలిసి బ్రిక్స్ అనేది ఒక గ్రూపును ఏర్పాటు చేసింది. దీని తర్వాత పోర్టలేజాలో జరిగినటువంటి ఆరవ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఏర్పాటు ఒప్పందంపై ఇరువురి నేతలు సంతకాలు చేయడం జరిగింది. అయితే ఈ బ్రిక్స్ యొక్క నిధుల నిర్మాణం కనుక చూసుకున్నట్లయితే ఇందులో ప్రస్తుతం బ్రిక్స్ యొక్క ఆర్థిక వ్యవస్థలో New Development Bank, Contingent Reserve Arrangement అనే రెండు సంస్థలు ఉన్నాయి. ఉత్తర అమెరికా మరియు పశ్చిమ ఐరోపాలోని సంపన్న దేశాల రాజకీయ మరియు ఆర్థిక శక్తిని సవాలు చేయడానికి ప్రపంచంలోనే అత్యంత ముఖ్యమైన అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలను ఏకతాటిపైకి తీసుకురావడానికి ఈ సమూహం అనేది రూపొందించడం జరిగింది. ఇందులో Egypt, Ethiopia, Iran, Saudi Arabia, United Arab ఎమిరేట్లను రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి సభ్యులుగా ఆహ్వానించడం జరిగింది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే గాజాలో కాల్పుల విరమణ కొనసాగుతున్న దశలో పశ్చిమాసియా పర్యటనకు వచ్చినటువంటి అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రుబియో కీలక వ్యాఖ్యలు చేశారు. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహుతో జెరూసలేంలోని ఆదివారం సమావేశమై రుబియో అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ హమాస్పై విరుచుకుపడడం జరిగింది. ఇప్పుడు ఇజ్రాయెల్ మరియు హమాస్ ఇజ్రాయెల్ గురించి తెలుసుకుందాం.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో ఒక మధ్య ప్రాచ్య దేశం యూదు రాజ్యంగా స్థాపించబడింది. లెబనాన్, సిరియా, జోర్డాన్, ఈజిప్ట్, మధ్యధరా సముద్రం దీనికి సరిహద్దులుగా ఉన్నాయి. దీని యొక్క రాజధాని జెరూసలేం. ఇది అధునాతన సైనిక, సాంకేతిక పరిజ్ఞానం మరియు ఆర్థిక శక్తికి ఈ ప్రాంతం అనేది ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు హమాస్ గురించి తెలుసుకుందాం. రెండు వేల ఏడు నుంచి గాజా స్ట్రిప్ను పరిపాలిస్తున్నటువంటి పాలస్తీనా సున్నీ ఇస్లామిక్ రాజకీయ మిలిటెంట్ సంస్థగా ఈ హమాస్ అనేది ఉంది. Israel, United States, European Union మరియు అనేక ఇతర దేశాలు ఉగ్రవాద సంస్థగా ప్రకటించబడ్డాయి. పాలస్తీనా దేశాన్ని స్థాపించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా సాయుధ ప్రతిఘటనలో పాల్గొంటూ ఉంటుంది. ఇప్పుడు గాజా స్ట్రిప్ గురించి తెలుసుకుందాం. మధ్యధరా సముద్రం వెంబడి ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్ సరిహద్దులుగా ఉన్నటువంటి తీరరేఖ ప్రాంతమే ఈ గాజా స్ట్రిప్. ఇది రెండు వేల ఏడు నుంచి హమాస్ ఆధీనంలో ఉంది. అయితే ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యల విషయానికి వస్తే, పాలస్తీన్లు వాదిస్తున్నటువంటి గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై ఇది దృష్టి సారిస్తూ ఉంటుంది. ఇజ్రాయెల్ రెండు వేల ఏడో సంవత్సరం నుంచి గాజాపై దిగ్బంధాన్ని కొనసాగిస్తూ దాని సరిహద్దులు, వనరులను నియంత్రిస్తూ ఉంది. అయితే దిగ్బంధాలు, సంఘర్షణ సంబంధిత విధ్వంసం మరియు వనరుల కొరత కారణంగా గాజా అనేది తీవ్రమైనటువంటి మానవతా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంటుంది. అయితే ఇటీవలి పరిణామాలు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఉన్నటువంటి కాల్పుల విరమణ ఒప్పందం కనుక చూసుకున్నట్లయితే ఇందులో అమెరికా, ఐరాస వంటి అంతర్జాతీయ దేశాల మధ్యవర్తిత్వం అనేది ఉంది. ఇందులో ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేస్తూ ఉంటుంది. ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తుంది. దీంతో పాటు గాజా నుంచి ఇజ్రాయెల్ దళాల ఉపసంహరణ అనేది ఇందులో భాగంగా ఉంది. ఇలా చేయటం వల్ల గాజాకు మెరుగైన మానవతా సహాయం అనేది లభిస్తూ ఉంటుంది. దీంతోపాటు భౌగోళిక రాజకీయ ప్రభావంలో మధ్యప్రాచ్యంలో ప్రాంతీయ సుస్థిరతపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇందులో అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాల వంటి ప్రపంచ శక్తులు పాల్గొంటూ ఉంటాయి. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే, గడిచిన దశాబ్ద కాలంలో భారత్లో అడవులు వెలువరించినటువంటి కార్బన్ కన్నా అవి శోషించుకున్న కార్బన్ ఎక్కువగా ఉందని శాస్త్రవేత్తలు తెలిపారు. అయితే ప్రతికూల వాతావరణ పోకడల సమయంలో ఈ సానుకూలత తగ్గుతున్నట్లు గుర్తించారు. భోపాల్లోని Indian Institute of Science Education and Research శాస్త్రవేత్తలు ఈ పరిశోధన చేయడం జరిగింది. ఇప్పుడు గ్రీన్ హౌస్ ప్రభావం, అదేవిధంగా గ్లోబల్ వార్మింగ్ మరియు కార్బన్ క్యాప్చర్ గురించి తెలుసుకో. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అనేది భూ వాతావరణంలో ఉన్నటువంటి కొన్ని వాయువులు ఉష్ణాన్ని ట్రాప్ చేసేటటువంటి ప్రక్రియ. ఇది భూమి కంటే అధిక ఉష్ణోగ్రతకు దారితీస్తూ దీని యొక్క యంత్రాంగం అనేది సూర్యుని నుండి శక్తిని భూమికి గ్రహిస్తూ ఉంటుంది. దీని తర్వాత మిగిలిన శక్తిని తిరిగి పరారుణ అంటే ఐఆర్ రేడియేషన్గా ప్రసరింపజేస్తూ ఉంటుంది.
గ్రీన్ హౌస్ వాయువులు ఈ ఐఆర్ రేడియేషన్లో కొంత భాగాన్ని గ్రహించి తిరిగి ప్రసరిస్తూ ఉంటాయి. అయితే వాతావరణం భూమి యొక్క ఉపరితలాన్ని ఇలా చేయటం వల్ల ఇవి వేడెక్కిస్తూ ఉంటాయి. ఇప్పుడు గ్రీన్ హౌస్ వాయువులు కనుక చూసుకున్నట్లయితే ఇందులో నీటి ఆవిరి, కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ మరియు ఓజోన్ అనేవి గ్రీన్ హౌస్ వాయువులుగా ఉన్నాయి. ఏవైతే మానవ కార్యకలాపాల కారణంగా అంటే శిలాజ ఇంధన దహనాలు కానీ అటవీ నిర్మూలనలు కానీ ఏవైతే ఉంటాయో వీటి కారణంగా కార్బన్ డైఆక్సైడ్ అనేది ఎక్కువగా విడుదలవుతూ ఉంటుంది. గ్రీన్ హౌస్ ప్రభావానికి గల కారణాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది అడవుల నరికివేత. ఇలా చేయటం వల్ల మొక్కలు ఆక్సిజన్ విడుదలను తగ్గిస్తూ ఉంటాయి. అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్ శోషణను తగ్గించడం జరుగుతుంది. రెండవది శిలాజ ఇంధనాలను కాల్చడం. ఇలా చేయటం వల్ల వాతావరణంలోకి పెద్ద మొత్తంలో కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేయడం జరుగుతుంది. మూడవది జనాభా పెరుగుదల. ఇలా పెరిగిపోవడం వల్ల వనరులకు డిమాండ్ పెరగడానికి దారితీసి ఫలితంగా అటవీ నిర్మూలన, శక్తి వినియోగం అనేది పెరిగిపోతూ ఉంటుంది. దీంతోపాటు గ్లోబల్ వార్మింగ్. ఇందులో గ్రీన్ హౌస్ వాయువులు పేరుకుపోవటం వల్ల భూమి యొక్క ఉపరితల ఉష్ణోగ్రత అనేది క్రమంగా పెరుగుతూ ఉంటుంది. గత శతాబ్దంలో భూమి యొక్క ఉష్ణోగ్రత అనేది సున్నా పాయింట్ ఎనిమిది ఐదు డిగ్రీల సెల్సియస్ అనేది పెరగడం జరిగింది. ఇలా చేయటం వల్ల పెరుగుతున్నటువంటి సముద్ర మట్టాలు, వెనక్కి తగ్గుతున్నటువంటి హిమనీ నదాలు, విపరీతమైనటువంటి వాతావరణ సంఘటనలు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశాలు అనేవి ఉంటాయి. దీంతోపాటు ఆహార భద్రత, లోతట్టు ప్రాంతాలు, పర్యావరణ వ్యవస్థలకు అనేది ముప్పు ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే విపత్కర ప్రభావాలను నివారించడానికి గ్లోబల్ వార్మింగ్ను పారిశ్రామిక పూర్వస్థాయిల కంటే రెండు డిగ్రీల సెల్సియస్కు పరిమితం చేయడమే లక్ష్యంగా ఇది పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు కార్బన్ క్యాప్చర్ అండ్ సీక్వెస్ట్రేషన్ గురించి తెలుసు. దీని యొక్క లక్ష్యం ఏంటంటే భారీ పరిశ్రమల నుంచి వెలువడే కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలను గ్రహించి వాతావరణ మార్పులను తగ్గించి వాటిని నిల్వ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు సిసిఎస్ టెక్నాలజీస్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది పోస్ట్ కంబషన్ క్యాప్చర్. ఇందులో భాగంగా శిలాజ ఇంధన విద్యుత్ కేంద్రాల ఎగ్జాస్ట్ వాయువుల నుంచి సిఓ టూను సంగ్రహించడం జరుగుతుంది. రెండవది ప్రీ కంబషన్ క్యాప్చర్. ఇందులో భాగంగా శిలాజ ఇంధనాలను కాల్చడానికి ముందు కార్బన్ డైఆక్సైడ్ను తొలగించడం జరుగుతుంది. ఇది ఎరువుల తయారీ వంటి పరిశ్రమల్లో ఉపయోగిస్తూ ఉంటారు. మూడవది ఆక్సీఫ్యూయల్ దహనం. ఇందులో భాగంగా స్వచ్ఛమైన ఆక్సిజన్లో ఇంధనాన్ని మండించడం జరుగుతుంది. ఫలితంగా కార్బన్ డైఆక్సైడ్ అనేది అధికంగా ఉండే ఫ్లూ వాయువులు ఏర్పడుతూ ఉంటాయి. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.